Hello, welcome to our channel. పచ్చ బ్యాచ్ గానా బజానా స్టార్ట్ అయింది. పచ్చ కుక్కల జాకీలు మొదలయ్యాయి. అదానీ డేటా సెంటర్ని జగన్మోహన్ రెడ్డి గారు వైజాగ్లో మన సమ్మిట్ పెట్టినప్పుడే ఒక ఎంఓయు కుదుర్చుకున్నాము. అందులో భాగంగా అదానీ వాళ్ళు గూగుల్తో టైఅప్ అయి వాళ్ళు డేటా సెంటర్ని తీసుకొని వస్తున్నారు వైజాగ్లో. ఎక్కడ కూడా అదాని అన్న పేరు రాకోకుండా గూగుల్ నేను తీసుకొచ్చా, గూగుల్ నేను తీసుకొచ్చా అని డబ్బా కొడుతున్నాడు చంద్రబాబు నాయుడు. ఇందులో చంద్రబాబు నాయుడు ప్రమేయం ఏం లేదు. సంప్రదింపులు జరిపిండొచ్చు, మేము రాయితీలు ఇస్తామని ఉండొచ్చు, అంతవరకు తప్పితే ఏదో చంద్రబాబును చూసి, చంద్రబాబు బ్రాండ్ ఇమేజ్ను చూసి, చంద్రబాబు అందం సందం చూసి గూగుల్ వస్తుంది అంటే మరి పవన్ కళ్యాణ్ ఎవడు? పవన్ కళ్యాణ్ టీడీపీ ఆఫీస్లో పనిచేసే గుమస్తానా లేకపోతే కసువుడిసేవాడా? మరి పవన్ కళ్యాణ్ కూడా అంతో ఇంతో భాగం రావాలి కదండి. ఇప్పుడు చంద్రబాబు ముఖం చూసి, చంద్రబాబు బ్రాండ్ ఇమేజ్ చూసి, చంద్రబాబు విజనరీ చూసి వస్తున్నారంటే మరి పవన్ కళ్యాణ్ ఎవడు? టీడీపీ ఆఫీస్లో కసు ఊడ్చేవాడా? మరి పవన్ కళ్యాణ్ క్రెడిట్ రాకూడదా? బీజేపీ వాళ్ళ క్రెడిట్ రాకూడదా? అసలు మొత్తం అంతా క్లియర్గా అండి, మీరు న్యూస్ పేపర్లోకి ఎక్కడ వెళ్ళినా మీకు తెలుస్తుంది. అందులో క్లియర్గా న్యూస్ పేపర్స్లో సహా వచ్చింది. నేను క్లిప్పింగ్ కూడా మీకు చూపిస్తాను. ఎవరితో టైఅప్ అయ్యి గూగుల్ వాళ్ళు ఇక్కడ ఏర్పాటు చేయడానికి ముందుకు వచ్చారంటే, Adani Enterprises partners with Google for India's largest data center campus in Visakhapatnam. Data center campus అండి, అంటే storage godown, data center campus in Visakhapatnam Google వాళ్ళు. ఎవరితో? అదానీతో. ఇంతకుముందు స్వయంగా అదానీ గారు, గౌతమ్ అదానీ గారు పోస్ట్ చేసిన మెసేజ్ చూడండి. గౌతమ్ అదానీ గారు అప్పట్లో ఏం చెప్పారు? 2023, 28 September 2023. Always insightful meeting with YS Jagan, HCM Andhra Pradesh discussed Adani's key ventures in AP, notably Gangavaram Port and Vizag data center. Together we see these projects as pivotal drivers for a thriving Andhra Pradesh అని చెప్పేసి అప్పట్లోనే ఎంఓయు కుదుర్చుకొని అన్నీ కూడా జరిగాయి. అండ్ ఇక్కడ గమ్మత్తైన విషయం ఏంటంటే, గుడివాడ అమర్నాథ్ గారు చాలా చాలా చక్కగా వివరించారండి. ఏంటంటే మనము ఎప్పుడైతే పర్మిషన్లు ఇచ్చామో, ఇన్ఫోసిస్ కానీ టీసీఎస్ కానీ మనం పర్మిషన్ ఇచ్చినప్పుడు ఓన్లీ డేటా సెంటర్ కాదు, డెవలప్మెంట్ సెంటర్, IT park కూడా పెట్టండి, అప్పుడే ఉపాధి కల్పించగలిగిన వాళ్ళం అవుతాము. లేకపోతే ఉపాధి అన్నది కలగదు. మనం ఎందుకు IT పరిశ్రమలు ఆహ్వానిస్తాం? ఒకటి రాబడి పెరగాలి, రెండు ఉపాధి అవకాశాలు కలగాలని చెప్పేసి. కానీ వీళ్ళు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు గూగుల్ వాళ్ళని కానీ అదాని వాళ్ళని కానీ ఏమి వాళ్ళను ప్రెషర్ చేయకోకుండా జస్ట్ డేటా సెంటర్ పెట్టుకోండి, మేము రాయితీలు ఇస్తాము, మేము నీళ్ళు ఇస్తాము, మేము అలాగే పవర్ ఇస్తామని చెప్పేసి వాళ్ళు ఇలా డేటా సెంటర్ను తీసుకొని వస్తున్నారండి. ఒక డెవలప్మెంట్ సెంటర్ లేదు, ఒక IT park లేదు, జస్ట్ గూగుల్ వాళ్ళు డేటా సెంటర్ వాళ్ళ అవసరాలకు డేటా సెంటర్ని పెట్టుకుంటున్నారు. 87,000 కోట్ల పెట్టుబడులు అంటున్నారు కదండి. ఎంతమందికి తెలుసా ఉపాధి కలిగేది? ఎంతమందికి తెలుసా? మీరు నవ్వుతారు. ఎంతమందికి ఉపాధి తెలుసా? 200 మందికి.
అదేదో బ్రహ్మాండం బద్దలైనట్లు, ఏదో తీసుకొచ్చినట్లు. గుడివాడ అమర్నాథ్ గారు చెప్పిన దాని ప్రకారము ఇప్పుడు ఒక చాలా చక్కగా చెప్పారండి. ఈ డేటా సెంటర్కి పవర్ వినియోగం ఒక గంటకి మనం లెక్క వేసుకుంటే 1 మిలియన్ యూనిట్లు అవసరం అవుతుందంటండి. ఆ డేటా సెంటర్కి 1 మిలియన్ యూనిట్లు ఒక గంటకి, అంటే రోజుకు 24 మిలియన్ యూనిట్లు అవసరం అవుతుంది. అది విశాఖ నగరానికి మొత్తానికి ఎంత పవర్ వినియోగం అవుతుందో దాంతో సమానం అంట. అంటే ఒక రోజు విశాఖలో ఎంత పవర్ని కన్జ్యూమ్ చేస్తామో ఈ డేటా సెంటర్కి అంత పవర్ కన్జంప్షన్ ఉంటుందంట ఒక రోజులో. సో ప్రభుత్వం ఏం చెప్పిందంట, మేము గంటకు 10 లక్షలు రాయితీ ఇస్తాము అన్నారంట. అంటే రోజుకి 2,40,00,000. అంటే ఏడాదికి మనం ఇచ్చే రాయితీనే, ప్రభుత్వము గూగుల్ వాళ్ళకి ఇచ్చే రాయితీనే 1000 కోట్లంట. అలాగే ఇతర రాయితీలన్నీ కలుపుకుంటే సంవత్సరానికి 22,000 కోట్లు రాయితీలు వస్తాయంట గూగుల్కి మన రాష్ట్రం వలన. 200 మందికి ఉపాధి కలుగుతుందంట. వస్తే సంతోషం, గూగుల్ డేటా సెంటర్ కానీ అదాని డేటా సెంటర్ కానీ వస్తే సంతోషం, ఎందుకంటే మనం ఆ రోజు కృషి చేశాము. కానీ ఉపాధి హామీ కూడా ఉండాలి కదండి, ప్రజలకు మంచి జరగాలి కదా. డేటా సెంటర్ల వల్ల ఇతరత్రా కాలుష్యాలు కూడా ఉంటాయి, వాటి వల్ల ప్రమాదాలు కూడా ఉంటాయి. ఒకసారి వాటి గురించి కూడా ఏం చేయాలనుకుంటారు చంద్రబాబు నాయుడు గారు చెప్తే బాగుంటుంది. ఎవరైనా చూస్తే అబ్బా ఇంతకుముందు మైక్రోసాఫ్ట్ తెచ్చినా ఇప్పుడు గూగుల్ తెచ్చినా, మైక్రోసాఫ్ట్ తెచ్చినా గూగుల్ తెచ్చినా, యాడ తెచ్చినావు నువ్వు గూగులు? గూగుల్ పోయి అదాని వాళ్ళతో టైఅప్ అయ్యి వాళ్ళు, ఈరోజు నేను చెప్పింది పేపర్లో వచ్చిందండి, నాకు సొంత పేపర్ లేదు. చంద్రబాబుకి ఈనాడు ఆంధ్రజ్యోతి ఉన్నట్టు నాకు సొంత పేపర్ లేదు, నేను ఇంగ్లీష్ పేపర్లో మీకు చూపించినాను కదా. గూగుల్ వాళ్ళు అదాని వాళ్ళతో టైఅప్ అవుతున్నారు. సో అదాని ఆల్రెడీ మన స్టేట్ గవర్నమెంట్తో ఇంతకుముందు ఒప్పందం చేసుకుంది కాబట్టి వాళ్ళు వాళ్ళు టైఅప్ అయ్యి వాళ్ళు వచ్చేసి వాళ్ళు ఏదో చేసుకుంటున్నారు వ్యాపారం. రాష్ట్రానికి ఒనగూరేది ఏమీ లేదు. మన ల్యాండ్ పోతుంది. ఆ ల్యాండ్ కూడా ఎంత అంటండి, ఎకరము ఎంతో ల్యాండ్ అంటది, ఎన్నో లక్షలు అండి, లక్షలు కాదు కోట్లు, 22 కోట్ల విలువగల భూమి, విద్యుత్తు, నీరు, 5 టీఎంసీల నీళ్లు ఇస్తామని చెప్పినారంట. మరి 5 టీఎంసీల నీళ్ళు ఇస్తే వైజాగ్ ప్రజలకు అండి ఇవన్నీ ఇచ్చుకుంటూ మేము పెట్టుబడులు తెస్తున్నాము అంటే ఎవనికి పెట్టుబడి అంటే ఇదేదో ప్రజల్ని నమ్మించి వాళ్ళని మోసం చేయడానికి తప్పితే 200 ఉద్యోగాలు అంటండి. డేటా సెంటర్లలో ఏం పెద్దగా ఉద్యోగ అవకాశాలు ఉండవండి. ఏం ఉద్యోగ అవకాశాలు ఉంటాయి? అవి స్టోరేజ్లు. అండ్ దానివల్ల రేడియేషన్ ప్రాబ్లం ఉంటుందా? ఇంకా నేను మళ్ళీ ఇంకొక వీడియో చేస్తానండి, దానివల్ల రిస్క్ ఏంటి అనేది, associated risk with any data centers.
ఎందుకంటే ఆ పవర్ కన్జంప్షన్ అంత ఉంటుంది, ఆ చుట్టుపక్కల ఏముంటుంది అన్నది కూడా ఒకసారి ఖచ్చితంగా అంటే ఎన్వైర్న్మెంటల్ క్లియరెన్సెస్ ఇవన్నీ ఉండాలి. ఎందుకంటే చుట్టూ నివసించే ప్రజలకు కూడా సేఫ్టీ అనేది ఉండాలి. సో అవన్నీ కూడా ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయన్నది వాటిని స్టడీ చేసే ఉంటారు. అఫ్ కోర్స్ గూగుల్ వాడు కానీ అదాని కానీ స్టడీ చేసిండ్రు. వాటిని కూడా ప్రజలకు వివరించాలి. నేను గూగుల్ తీసుకొచ్చిన, నేను గూగుల్ తీసుకొచ్చిన, అసలు నువ్వు ఏమీ చేయలే. గూగుల్ తేవడానికి నువ్వు ఏం ప్రయత్నం చేయలే. మాటలైతే సంప్రదింపులు అయితే జరిగింటాయి, కానీ బీజం పడింది ఎప్పుడు? జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. మీకు ఫోటో కూడా పెట్టి చూపించాను కదండి, స్వయంగా అదాని గారు పెట్టిన ట్వీట్ అది ఇప్పటికీ ఉంది, 28 సెప్టెంబర్ 2023. మనం ఏదైనా డేట్లతో ఆధారాలతో సహా చెప్తాం. ఇంకా చంద్రబాబు చేసింది ఏంది? ఊపే కూహ, ఊపే కూహ, ఊపే కూహ. ఇంకా అంతకంటే ఇంకా పెద్దగా చెప్పుకునేదానికి ఏం లేదండి. గూగుల్ని తీసుకొచ్చిన, పోనీ నువ్వు గూగుల్ తీసుకొచ్చేది సరే, ఒక పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీ, ఒక 87,000 కోట్ల పెట్టుబడులతో ఒక సాఫ్ట్వేర్ కంపెనీ, 1 లక్ష మందికి ఉద్యోగాలు అనుకో, తొడగొట్టి నేను కూడా అబ్బా అని చెప్తా అసలు చంద్రబాబు నాయుడు గ్రేట్ అంట. Data centre storage units అవి 200 మందికి ఉద్యోగాలు. ఇంక ఎట్లా మనం తొడగొట్టి చంద్రబాబు గ్రేట్ అనాలా చెప్పండి? మన తొడలు వాసిపోవడం తప్పితే అది ఏమీ జరగదు. అఫ్కోర్స్ ఇంకా డబ్బాలు కొట్టడానికి, గఫాలు కొట్టడానికి పచ్చ కుక్కలు ఉన్నాయి కదా, ఇంకా అబ్బా ఇంకా ఊదర కొడతారు చూడండి, ఇంకా చచ్చిపోవాలి మనం. వాస్తవాలు చెప్పడానికి ట్రై చేయరండి. ఒక స్టోరేజ్ యూనిట్ డేటా సెంటరు 200 మందికి ఉద్యోగాలు. ఇది నేను చెప్పింది కాదండి, వాళ్ళే ఒక సర్కులర్ లాగా రిలీజ్ చేస్తే వాళ్ళే చెప్పారు అందులో వచ్చేది 200 ఉద్యోగాలని. నేను చెప్పింది కాదు.